అందరికీ నమస్తే. ఇప్పుడు నేను తెల్లవారుతోనే పొలం దగ్గరికి వచ్చాను. టైం ఇప్పుడు దగ్గర దగ్గరగా ఆరు అవుతుంది. ఏడు గంటలైనా కూడా తెల్లవారుతోనే బాగా చెమట పట్టేస్తుంది. ఇంకా సన్ రైజ్ అవ్వలేదు. ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మా ఇంటి పక్కన ఉండే కొండలు, గుట్టలు, పొలాలు అన్నీ తిరిగి చూపిస్తాను. ఇప్పుడైతే కొద్దిగా ఇక్కడ ఏదన్నా ఆకు ఉన్నవి తీసుకోవచ్చు. నిన్న బాగా ఆకు ఉన్నింది, తీసుకుందామనే లోపలనే బాగా చెమట భయంకరంగా ఉన్నింది, ఇరిటేట్ అయిపోయింది. ఇక్కడ మొన్న మెంతులు వేసాను కదా, మెంతులకు నీళ్ళు పోయేసి ఇప్పుడు సైకిల్లో అలా వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నానో చూపిస్తాను. నేను చాలా రోజులప్పుడు మా పాపని గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ ప్రజలకి ఒక అరవై ఐదేళ్ళు పైబడిన వాళ్ళకి నేల ఇస్తారనమాట, కొద్దిగా కూరగాయలు పెంచుకోండి అని. అదేదో లాటరీ సిస్టమ్ ద్వారా ఉంటుంది అనుకుంటా, ఆన్లైన్ రిజిస్టర్ చేసుకోవాలా. అక్కడ ఒకసారి వెళ్ళినప్పుడు అక్కడ ఎవరో బెండ చెట్లు నాటినారు. ఇప్పుడు అవి ఎలా ఉన్నాయో చూద్దామని వెళ్తున్నా, మీరు చూడండి. తెల్లవారుతో ఇంకా ఎండ రాలేదు. అప్పుడే సైకిల్ తొక్కేవాళ్ళు, వాకింగ్ చేసేవాళ్ళు, జాగింగ్ చేసేవాళ్ళు సుమారుగా ఉన్నారు. నేను ఇంతకుముందు చాలాసార్లు చూపించింటాను ఈ సైక్లింగ్ ట్రాక్స్కి. ఎగ్జాక్ట్గా ఆడ పాలి హౌస్లు కనబడుతున్నాయా, అక్కడ ఉంటుందన్నమాట గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే ల్యాండ్ అది. అది సౌల్ సిటీ వాళ్ళు గంగ్నమ్ డిస్టిక్లో ఉండే వాళ్ళ కోసము ల్యాండ్ ఇస్తుంది. దాటుకొని ఈ పక్క వచ్చేసాను, మధ్యలో కాలువ పోతా ఉంటుంది. ఎక్కడ చూసినా ఇప్పుడు పచ్చదనం భలే ఉంటుంది. గేర్ మార్చాను వెనక. ఇంక ఇక్కడ ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే ఫామ్ దగ్గరికి వచ్చాను. ఇవే బండ చెట్లు చూడండి, కాయలు కాసినాయి. చిన్న చెట్లు, జాన చెట్లు కానీ లేవు. కాయలు దుమ్ము దుమ్ముగా ఉన్నాయి చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయా. మనిషి లేడు, సుమారుగా ఉన్నాయి కాయలు. ఇంతవరకు వాటిని తెంపినట్టు కూడా లేదు, అన్నీ ముదిరిపోతున్నాయి కదా కొన్ని. ఇలా నెంబర్లు వేసారంటే ఆ కాసింత జాగా ఒక్కొక్కరికి అని అలా ఈక్వల్గా డివైడ్ చేసి అలా కూరగాయలు పెంచుకోవడానికి ఇస్తుంటారు. ఇక్కడ ముందర ఇంకొకటి ఉంది చూడండి, బెండ చెట్లు ఎన్ని కాయలు కాసాయో వదిలి పారేశారు. మనం వాటిని తెంపుకోకూడదు. చూడండి, దీంట్లో కూడా మొత్తం బెండకాయలే, చెట్టు నిండా బెండకాయలే. ఎవరో తెలియదు, మేబీ కొరియనా లేకపోతే వియత్నామీస్ ఉంటారు. వియత్నామీస్ ఉంటారు అనమాట. వియత్నాం వాళ్ళు అయితే తింటారు, కొరియన్స్కి తెలియదు.
ఇది ఇంతకుముందు నేను మీకు చూపించాను ఇక్కడ ఇన్ఫర్మేషన్ అంతా. ఇది క్లియర్ వ్యూ అనమాట. ఇక్కడ మూడు వందల ఎనభై మందికి చిన్న చిన్నగా పొలాలు చేసుకోవడానికి, అంటే చిన్నగా కూరగాయలు పండించుకోవడానికి గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చిన ల్యాండ్ ఇది. చూడండి, ఇక్కడ నెంబరు మూడు వందల ఎనభై ఉంది. కొద్దిగా బయటకు వస్తానే ఇక్కడ సొరకాయ ఉంది చూడండి, సొరకాయ అనుకుంటుంది, ఎంత బాగుందో. ఆ పొలం చేసే ప్లేస్ ఇక్కడ నుంచి ఎనిమిది వందల మీటర్లు ఉంది. నేను ఇలా ముందరకు వచ్చేసాను. ఈ పక్క వస్తే రోడ్లు ఈ విధంగా ఉన్నాయి. ఇలా ముందరికి వెళ్తానా నేను. ఆ పక్క అంతా తిరుక్కొని తిరుక్కొని మా ఇంటికి ఇంకొక ఇంటి పక్క వచ్చేసాను. ఇలా వెళ్తే మా ఇంటికి వెళ్ళొచ్చు. ఇప్పుడు టైము ఏడు పది అలా అవుతుంది. ఇంకా ఈ పక్క కూడా సైకిల్ తొక్కే వాళ్ళకి సపరేట్గా ఒక చిన్న దారి అయితే ఉంది. నేనైతే ఇప్పుడు ఒక రౌండ్ కొట్టేశాను. అక్కడ ఇండ్లు కనబడుతున్నాయా, అక్కడ నుండి అలా పోయి తిరుక్కొని మళ్ళీ ఇటు వచ్చేసాను. ఇంకా పొలాల ముందు ఇలా కుళ్ళిన ఎరువు అయితే దెబ్బలు దెబ్బలుగా వేసి పెట్టుకున్నారు.
먹을 만큼 해줄 테니까는.
ఇక్కడ ఓ ఫామ్లోకి వచ్చాను. ఇక్కడ కొత్తిమీర వేసా చూడండి, కోసు అంట, కొత్తిమీర.
고수, 고수. 어? 고수 먹을 줄 알아?
నేనే కోసు తింటారని అడిగాడు, అవునని చెప్పాను.
그럼 먹을 양을 이렇게 해줄 테니까는 돈 안 받고 해줄 테니까는 와.
ఏదో చెప్తాన్నాడు, మనకు అర్థం అవడం లేదు. ఇంకా లోపలికి రా అన్నాడు. చూడండి, స్మెల్ అయితే సూపర్గా వస్తుంది. ఇది అతనికి డబ్బులకే ఏమని చెప్పాను. అతను ఏదో చెప్తున్నాడు కొరియాలో. నేను గూగుల్ ట్రాన్స్లేట్ ద్వారా అడిగాను. అతను ఏం చెప్పా అంటే మళ్ళీ రాపో మళ్ళీ ఇస్తానంటే ఏదో అది ట్రాన్స్లేట్ చేసింది. బట్ లోపలికైతే రమ్మని చెప్తున్నాడు. నేను ఇలా పాలీ హౌస్లోకి లోపలికి వెళ్ళడం ఫస్ట్ టైము, ఇంతకుముందు ఎప్పుడు వెళ్ళలేదు. నేను సైకిల్ తొక్కుంటా పోతుంటే లోపల నుంచి చూసాను, బయట నుంచి చూశాను. అప్పుడే అనుకున్నా ఇది కొత్తిమీర అని. అతను కవర్లో తీస్తున్నాడు చూడండి, తీస్తున్నాడు ఇక్కడ చూడండి. ఇక్కడ కూర్చొని తీసి వెయిట్ వేసి కడుతున్నాడు, చిన్నగా లోడ్ ఇస్తున్నాడు. అంతా మార్కెట్కి వేస్తారనమాట. చిన్న చిన్న కట్టలు కట్టి ఒక కట్ట మినిమము మూడు వేల నుంచి నాలుగు వేల కొన్ని వన్లు ఉంటుంది. అంటే మూడు వందల రూపాయల వరకు ఉంటుంది. ఇప్పుడు అతను తీసేదైతే మినిమం నూట ఎనభై రూపాయల వరకు ఉంటుంది. ఇదైతే మార్కెట్లో నూట ఎనభై రూపాయలు. అది బాగా ఎక్స్పెన్సివ్గానే ఉంటుంది కొత్తిమీర కొరియాలో. చూడండి ఎంత ఉందో.
సో ఇలా మనము ఎక్కడైనా బయట దూరంగా వచ్చేసి కొరియన్స్ ఎవరితో మాట్లాడితే మనతో బాగానే ఇంటరాక్ట్ అవుతారు. ఇక్కడ ఏదో పంట తెలియదు, అది చూడండి ఎలా ఉందో. మీకు ఎవరికైనా తెలిసింటే చెప్పండి, ఇంకా కొద్దిగా జూమ్ చేసి చూపిస్తాను. బ్రోకలు అయితే కాదు ఇది, వేరే ఆకులు మాదిరిగా ఉన్నాయి. ఆ పక్కన తీయమంటున్నారు పంట, ఈ పక్క మాత్రమే కొంచెం ఉంది. సుమారుగా తీస్తున్నాడు. డబ్బులు అడిగాను ఎంత అని, లేదు లేదు అంటున్నాడు. సుమారుగా అర్ధ కేజీ వరకు పెక్కుతున్నాడు. ఇప్పటికే నాలుగు వందల గ్రాములు అయింది అది. నేను బ్యాంక్ నెంబరు ఇవ్వమని చెప్పి నాలుగైదు సార్లు అడిగాను, లేదు లేదు తీసుకుపో తీసుకుపో అంటున్నాడు. చూడండి కొత్తిమీర ఫాము నేను ఫస్ట్ టైము ఇంత పెద్దగా చూడడము. అంతకుముందు ఒకసారి తాత వాళ్ళు అక్కడ విత్తనాలు వేసినారు, మళ్ళీ ఒకసారి వస్తే ఆ విత్తనాలన్నీ మొలిచి మొత్తం అమ్మేసినారు. కానీ ఈసారి మాత్రం సుమారుగా ఉంది చూడండి, సుమారుగా ఇచ్చాడు. సుమారుగా అతను ఇచ్చినది అయితే సుమారుగా ఐదు వందల రూపాయల వరకు ఉంటుంది ఆ కొత్తిమీర మొత్తం మార్కెట్లో అయితే. ఈ పాలీ హౌస్ల ముందంతా అంతా ఇది వడ్లు పొట్టిది, ఇంకా పక్కంతా కుళ్ళిండి అంతా ఎరువు ఇది. దీన్ని వాళ్ళు దాంట్లోకి వేసేటిగా ఉన్నారు. మట్టిలోకి ముందు వేసి మిక్స్ చేసి తర్వాత ఏదైనా పంట పెట్టేట్టుగా ఉన్నారు. ఈ పక్క అంతా నేను మా పాపని సైకిల్లో తిప్పేశాను. చాలా రోజుల ముందు ఒకసారి ఇక్కడే ఒక పొలం దగ్గరికి వెళ్ళింటే అవి కూడా అప్పుడు మొత్తం రెడ్ బీన్స్ చాలా ఇచ్చింది మా పాపని తీసుకొని వచ్చినప్పుడు. ఈ పక్క అంతా చిన్న చిన్నగా కూరగాయలు పండించుకునేటివి పాలీ హౌస్లు సుమారుగా ఉంటాయి. ఇంక ఇలా పైనుండి తిరుక్కొని వచ్చేస్తే మా ఇంటి ముందు ఉండే సైక్లింగ్ ట్రాక్స్ వచ్చేస్తాయి ముందరే. వచ్చేసాను. ఇక్కడైతే చేపలు సుమారుగా ఉంటాయి ఇక్కడ. ఇక్కడ నుండి మా ఇంటికి ఒక రెండు నిమిషాలు.
నేను ఒక సర్కిల్ వేసాను. ఇలా ముందర పోయి ఆ పక్క కొండల పక్కన తిరుక్కొని మళ్ళీ ఇట్లా వచ్చి ఈ రోడ్లోకి కలిసాను. అట్లా వెళ్ళినప్పుడు టవర్ ఆ పక్కనింది. నేను ఆ టవర్ దగ్గర లెఫ్ట్ తీసుకొని కొంచెం ఈ పక్క తిరుక్కొని ఈ పక్క వచ్చేసాను. ఇంకా ఇంటికి వెళ్ళిపోతాను.